హలో నమస్తే. ప్రజెంట్ అయితే పెద్ద ఆవుల లోడ్ అయితే దిగింది ఈరోజు. ఈ ఆవులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం వల్ల వీడియోస్ ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా చూస్తూనే ఉంటారు. Please subscribe for more videos. ఒక పూట మనం జున్ను పాలు తీసేస్తే దాదాపు ఒక 12 లీటర్ల వరకు అయితే జున్ను పాలు ఇచ్చింది. ఆవు మంచి హెవీ సైజులో ఉంది. 6 పళ్ళతో ఉంది ప్రజెంట్ అయితే. మేబీ సెకండ్ లాక్టేషన్ ఉంటుంది. పాల నరాలు కూడా ఆవు దగ్గర బాగా కనిపించేస్తున్నాయి. బాగా మనకు ఆవు ఎంత లేదన్నా పూటకి ఈజీ ఒక 12 లీటర్ల వరకు ఈజీ ఇవ్వగలుగుతుంది పూటకి. తినడం తాగడం కూడా ఆవు దగ్గర బాగుంది. మంచి సైజులో ఉంది ఆవు అయితే. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఆవు మాత్రం హెవీ సైజులో ఉంది. ఎవరు కొన్నా ఈజీగా పూటకి 12 లీటర్ల మీద ఈజీగా పిండుకోగలుగుతారు. తినడం తాగడం కూడా మంచిగా ఉంది ఆవు దగ్గర అయితే. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్ ఇంకా డెలివరీ కాలేదు. హెచ్ఎఫ్ క్రాస్ ఇది. ఈ ఆవు బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ ఆవు ఇది. ప్రజెంట్ వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ అవ్వడానికి రెడీగా ఉంది. ఆవు మాత్రం మంచి సైజులో ఉంది. డెలివరీ అయితే కనుక మనకి ఈజీగా పూటకు ఒక 10 నుంచి 12 లీటర్లు ఈజీగా ఇవ్వగలుగుతుంది. ఆవు ఆ సైజులో ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. పొదుగు పాలనరాలు కూడా బాగా కనిపించేస్తున్నాయి. మనకు దాదాపు ఒక 4-5 రోజుల టైం ఉంటుంది. 4-5 రోజుల టైం లోపల మనకు పొద్దుగంతా కూడా నిండి వచ్చేస్తుంది. ఆవు అయితే మంచి హెవీ సైజులో ఉంది. మిల్క్ కెపాసిటీ కూడా ఎక్కువ ఉంది కాబట్టి ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది.
ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ ఆవు ఇది. ఈ ఆవు బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ క్రాస్ ఇది. ప్రజెంట్ వచ్చేసి డెలివరీ కాలేదు, ఇంకా డెలివరీ కానికి రెడీగా ఉంది. దాదాపు మనకు ఒక 4-5 రోజుల టైము, తక్కువలో తక్కువ 1 వీక్ వరకు అయితే టైం పడుతుంది. 1 వీక్ లోపల కూడా పొద్దుగంతా నిండు వచ్చేస్తుంది మనకు. యావు డెలివరీ అయిన తర్వాత మెయింటెనెన్స్ మంచిగా ఉంటే ఈజీగా మనకు దాదాపు పూటకు ఒక 10 లీటర్ల వరకు వెళ్ళొచ్చు. ఆవు కూడా మంచి సైజులో ఉంది, బ్రీడ్ ఉంది ఆవు కూడా. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ఆవు పొదుగు దగ్గర కూడా పాలనారాలు బాగా కనిపించొస్తున్నాయి. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. తాడు దూరం. బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ మంచి బ్రీడ్ ఆవు ఇది. పొడుగు ఉంది, కొమ్ములు లేకుండా. ప్రజెంట్ వచ్చేసి 6 పళ్ళతో ఉంది ఆవు అయితే. సెకండ్ లాక్టేషన్ ఉంటుంది. ఆవు సైజ్ వచ్చేసి మంచి సైజులో ఉంది, ఒక మంచి సైజు ఉంది ఈజీగా. ప్రజెంట్ వచ్చేసి డెలివరీకి రెడీగా ఉంది. మనకు ఈ పొద్దుగంతా కూడా ఒక 1 వీక్ లోపల పొద్దుగంతా కూడా టైట్ వచ్చేస్తుంది ఈజీగా. మనకు మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకు ఈజీగా పూటకి 10 నుంచి 12 లీటర్లు వెళ్ళగలుగుతాయి ఈజీగా. అంత ఆవు అయితే అంత సైజులో ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ఆవు పొదుగు వాపు లాంటి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా ఉంది. తన్నడం పడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ ఆవు బోడావి ఇది. లైట్గా చిన్న చిన్న కొమ్ములు అయితే ఉన్నాయి. ప్రజెంట్ వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ కానికి రెడీగా ఉంది. ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ బోడావి ఇది. లైట్గా చిన్న చిన్న కొమ్ములు అవుతున్నాయి. ప్రజెంట్ వచ్చేసి రెండు పళ్ళతో ఉంది తరపు అయితే ఇది. మేబీ ఫస్ట్ లాక్టేషన్ ఉంటుంది ఆవు అయితే. ఆవు అయితే చాలా లేత ఆవు, రెండు పండ్లతో ఉంది ప్రజెంట్గా అయితే. మనకు డెలివరీ అవ్వడానికి దాదాపు ఒక 5-6 రోజుల టైం ఉంటుంది. 5-6 రోజుల టైం లోపల పొద్దుగంతా కూడా నిండు వచ్చేస్తుంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేదు. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది.
ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ క్రాస్ ఇది. ప్రజెంట్ వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ కానికే రెడీగా ఉంది. ఆవు కూడా మంచి సైజులో ఉంది. డెలివరీ అయితే కనుక మనకు దాదాపు పూటకు 8 నుంచి 9 లీటర్లు ఈజీగా వెళ్ళగలుగుతాయి. మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక ఈజీగా 10 లీటర్లు కూడా వెళ్ళగలుగుతాయి. ఆవు ఆ సైజులో ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఒక 1 వీక్ వరకు అయితే టైం ఉంటుంది ఈజీగా. 1 వీక్ లోపల పొదుగంతా కూడా నిండి వచ్చేస్తుంది. ఆవు తినడం తాగడం కూడా బాగుంది. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ క్రాస్ ఇది. ప్రజెంట్ వచ్చేసి డెలివరీ కాలేదు, ఇంకా డెలివరీ కానికి రెడీగా ఉంది. మనకు డెలివరీ అయితే కనుక మెయింటెనెన్స్ మంచిగా ఉంటే ఈజీ ఒక 8 నుంచి 10, 9 లీటర్ల మధ్యలో ఈజీగా వెళ్ళగలుగుతాయి. అయితే డెలివరీ అవ్వడానికి అయితే ఒక 1 వీక్ టైం ఉంటుంది. 1 వీక్ లోపల పొదుగంతా కూడా నిండి వచ్చేస్తుంది. పొదుగు ముడత అవుతుంది, ఈ ముడత అంతా కూడా మనకు నిండి వచ్చేస్తుంది. ఆవుకు పొదుగు దగ్గర పాలనరాలు కూడా బాగా కనిపించేస్తున్నాయి. లేత ఆవే, ఆరు పళ్ళతో ఉంది ప్రజెంట్ అయితే. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. మన షెడ్ దగ్గర వారం పొద్దు అయితే ఆవులు అవైలబుల్లో ఉంటాయి. దాదాపు పూటకు 5 లీటర్లు ఇచ్చే నుంచి పూటకి 12-13 లీటర్లు ఇచ్చే ఆవుల వరకు అయితే దాదాపు అవైలబుల్లో ఉంటాయి. ఫ్రైడే రోజు వచ్చేసి మన దగ్గర అయితే 5 నుంచి 8 లీటర్లు ఇచ్చే ఆవులు మాక్సిమం వస్తాయి. సండే రోజు అయితే దాదాపు పూటకి 8 నుంచి 12 లీటర్లు ఇచ్చే ఆవులు అయితే షెడ్ దగ్గర ఉంటాయి. ఆల్మోస్ట్ మన షెడ్ దగ్గర అయితే ఎప్పుడు అవైలబుల్లో ఉంటాయి. మన షెడ్డు అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేటు, రంగారెడ్డి డిస్టిక్, షాబాద్ మండలం, సర్దానగర్ సంతకి కిలోమీటర్ దూరంలో మన షెడ్ ఉంటుంది. వారంలో ఏ రోజైనా సరే మన దగ్గర ఆవులు అయితే అవైలబుల్లో ఉంటాయి. మీకు కావాల్సిన ఎట్లాంటి రకమైన మీరు వచ్చే ఒక రోజు ముందు మమ్మల్ని కాంటాక్ట్ అయితే మన దగ్గర ఏవి అవైలబుల్లో ఉన్నాయనేది చెప్పడానికి ఈజీగా ఉంటుంది. నా మొబైల్ నెంబర్ వచ్చేసి 9700280190. నా మొబైల్ నెంబర్కి వచ్చేసి వాట్సాప్ నెంబర్ ఉంది. మీకు నచ్చిన ఆవు ఉంటే కనుక మనకు వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టండి. స్క్రీన్ షాట్ పెడితే నేను రేట్లు అయితే చెప్తాను.